Amaravati అసెంబ్లీలో అడుగుపెట్టిన నారా చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో ఉండాలని అమరావతి రైతు జేఏసీ ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. మందడంలోని శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయంలో చక్కెర పొంగలి, పానకం, వడపప్పుతో పాటు వివిధ రకాల పిండి వంటలతో పూజించారు. కౌరవ సభను వీడి వెళుతున్నానని ప్రజాక్షేత్రంలో తేల్చుకుని గౌరవ సభలో అడుగు పెడతానన్న చంద్రబాబు తిరిగి అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేయడంతో అమరావతి రైతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దీనిపై మరిన్ని డీటెయిల్స్ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయం వద్ద నుండి అమరావతి బ్యూరో చీఫ్ ఏడుకొండలు అందిస్తారు.
ఆంధ్రలో అమరావతి రాజధాని గెలిచిన రోజు ఈ రోజు. అయితే ఈ రోజు ఇటు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన నేపథ్యంలో ఇటు చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏదైతే కొద్దిసేపటి క్రితమే ప్రమాణ స్వీకారం కూడా చేశారు. అయితే ఈ అసెంబ్లీలోకి ఆయన అడుగు పెడుతున్న నేపథ్యంలో ఇటు అమరావతి రైతులు భారీ ఎత్తున సంబరాలు చేస్తున్నారు. అయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి మందడ గ్రామంలో ఉన్నటువంటి పోలేరమ్మ అమ్మకు అమ్మకు ఈరోజు మొక్కులు చెల్లించుకుంటూ కూడా మహిళలంతా కూడా ఇక్కడికి ఆ మహిళలతో పాటు గ్రామ పెద్దలంతా కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే ఇక్కడ వీరందరినీ కూడా కాచి కాపాడుతున్నటువంటి అమ్మ. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వీరంతా కూడా ఇక్కడే ఉన్నారు. అయితే మనం ఈ అమరావతి రైతులు ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తొలిసారిగా ఏదైతే కౌరవ సభ నుంచి వెళ్ళిపోతున్నాను, గౌరవ సభకు వస్తానంటూ కూడా చంద్రబాబు నాయుడు ఆనాడు వెళ్ళిపోయినప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఎట్లా ఉంది వీరి మాటలోనే తెలుసుకుందాం. చెప్పండి.
జై అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఆరు సంవత్సరాల నుంచి మేము రోడ్ల మీద కూర్చొని ఉన్నాము. ఆ మాతో పాటు ఆయనకు కూడా కష్టం వచ్చిందనమాట. ఈరోజు ఆయన విజయంగా వెళ్ళారు అసెంబ్లీకి. ఈ ఒక్క ఊర్లో కుండానే వెళ్తారనమాట. కాబట్టి మేము ఎప్పుడు ఈ పోలేరమ్మ తల్లిని అనుకునే వాళ్ళ మనసులో, ఏమ్మా ఇన్ని కష్టాలు వస్తుంటే నువ్వేంటమ్మా చూస్తూ ఉంటావని. ఆమె మా మొర ఆలకించింది అనమాట. ఆవిడ బాగా చూసింది, బాగా మంచి దృష్టి పెట్టి చూసింది కాబట్టి విజయం లభించింది అనమాట. చంద్రబాబు గారి గారికి కీడు రోజులు తొలగిపోయి మంచి రోజులు వచ్చినాయి కాబట్టి ఈ రోజు రాష్ట్రం కూడా అసలు ఎక్కడ చూసినా సస్యశ్యామలంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఏంటి, మనం ఇప్పుడు వరకు ఎంతో ఇబ్బందులు పడ్డాం. అసలు ఇప్పుడు రోడ్డున వస్తుంటేనండి ఎంతో నీట్గా ఒక్క రోజున శ్మశానం శ్మశానం అని చెప్పి వాళ్ళు శ్మశానం పెట్టి వెళ్ళారు. అదే అంతా బాగు చేసుకుంటా వస్తున్నారనమాట. కాబట్టి కొన్ని రోజులు టైం పడుతుంది, ఎవరూ ఆవేశపడకూడదు. బాబు గారికి మంచి రోజులు ఎలా వచ్చినాయో ఆంధ్ర రాష్ట్రానికి కూడా అలానే వస్తాయి.
చెప్పండి అమ్మ, కొద్దిసేపటి క్రితమే ఆయన ప్రమాణ స్వీకారం చేశారు, ఎట్లా అనిపిస్తుంది?
ఐదు కోట్ల ఆంధ్రులు దీవించిన రాజధాని అమరావతి అని చెప్పి మేము ఎప్పుడు మా స్లోగన్స్ కూడా ఆంధ్రులంతా ఒక్కటే అమరావతి ఒక్కటే అనే స్లోగన్ తోటి మేము నినాదాలు చేస్తా ఇప్పటి వరకు ఉద్యమం నడిపాం. అదే ఉద్యమంలో భాగంగా కూడా అమ్మవారిని భాగస్తుల్ని భాగ భాగస్తురాలను చేసి ఆవిడ దగ్గర రోజు ఐదు మానికల సాలెడ్ పొంగల్తోటి మేము ఎంతమంది అయితే రోడ్డు మీద కూర్చొని ఉద్యమం చేస్తున్నామో అంతమందికి నైవేద్యంగా పెట్టే వీలుగా ఆమె దగ్గర పొంగల్ చేసి వంద రోజులు పొంగళ్ళు పొంగిచ్చి ఆమెను వేడుకోవటం జరిగింది. అదేవిధంగా ఆమెకు మేము గత ఒక నెల క్రితం బాబు గారి గెలుపు కోసం ముడుపు కట్టాం. ఆ ముడుపు అనేది ఇవాళ ఆమెకి పొంగళ్ళతో తీర్చుకొని ఇవాళ తొలిసారిగా బాబు గారు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాడు, గౌరవ సభలోకి అడుగు పెడుతున్నాడు. ప్లస్ ఇవాళ ఏరో ఏరువాక పౌర్ణం అనమాట. అన్ని సమకూరిని కాబట్టి అమ్మవారిని మొక్కులు తీర్చుకోవడానికి మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. బాబు గారు కూడా అదే గౌరవంగా కూడా మా రోడ్ల నడిచి వెళ్తుంటే మాకు ఇవాళ చెప్పలేని ఆనందం. మరి ఎప్పుడైతే అమరావతిని నాశనం చేయాలని చూసారో వాళ్ళు ఏ స్థితిలోకి వెళ్ళారో, అమరావతిని అభివృద్ధి చేస్తానన్న నాయకుడు ఎట్లా ముందుకు వచ్చాడు, ఇవాళ అమరావతి ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో, అమరావతి ద్వారా ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందుద్దనే గొప్ప సంకల్పంతో ఈ రైతులు ఇచ్చిన భూమి అనేది ఇప్పటి వరకు నిరుపయోగంగా ఉంది, ఇప్పుడు సద్వినియోగం అయిద్దని అని చెప్పేసి మేమెంతో సంతోషంతో ఇవాళ అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చాం.
అంటే ఇప్పుడు ఏదైతే మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టినటువంటి నాయకుడు మరలా ఓదార్పు యాత్రకు వెళ్తాను ప్రజల్లోకి అంటున్నాడు, మీరేం చెప్తారు?
ఓదార్పు యాత్ర ముందు వాళ్ళ ఇంటి నుంచి మొదలు పెట్టండి. ఓదార్పు యాత్ర వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారి భార్యను చెల్లెలను ఓదార్చమనండి ముందల. ఎందుకంటే కోర్టులు బట్టు తిరుగుతుంది చెల్లెలు, ఎవరు చంపారు మా నాన్న నాకు తెలియట్లేదని కోర్టులు బట్టు తిరుగుతుంది. ఆ చెల్లెలను ఓదార్చమనండి. మా నాన్న పోయాడు, నాకు ఆస్తిలో వాటా ఇయటం లేదని షర్మిల తిరుగుతుంది, ఆ పార్టీ ఈ పార్టీ అని పార్టీలు పట్టుకొని. ఆ చెల్లెలను ఓదార్చమనండి. వాళ్ళ బాబాయ్ భార్య వివేకానంద గారి భార్యను ఓదార్చమనండి. తర్వాత వాళ్ళని కాదు, వామిలో తగలబెట్టిన ఒక పిల్లాన్ని తగలబెట్టారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అక్కనే ఓదార్చమనండి. వెళ్ళి సుబ్రహ్మణ్యం భార్యని తల్లిదండ్రులను ఓదార్చమనండి. డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఆ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని సిగ్గు లేకుండా తిరుగుతున్నారు, వాళ్ళని ఓదార్చి వెళ్ళి ముందు సుధాకర్ గారి భార్యను ఓదార్చి వెళ్ళి రంగనాయకమ్మ గారిని ఓదార్చు గుంటూరులో. నీ పాడి కట్టుకొని నీ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఇన్ని రోజులు బట్టి చేసి చేసి మమ్మల్ని నాశనం చేశారు. వాళ్ళు నువ్వేం ఓదార్తావు, నిన్ను ఓదార్దామని మొన్న వచ్చాం మేమందరం. ఎక్కడ ఏడుతున్నావు నువ్వు ఓదార్దామని వస్తే నువ్వెక్కడ చచ్చావు? నువ్వు అసలు రెచ్చిపోతుంటే ఇంకా ఇదంతా పోతుంది, ఇదంతా ఈవీఎంల మాయ నీకు ఇప్పుడు తెలిసిందా? నువ్వే చెప్పావు కదా సైకిల్ గుర్తుకెయ్యాలి, వాటి గుర్తుకే నొక్కగానే పడుతుంది చూశారని పోయినసారి నువ్వే చెప్పావు. ఈసారి కరెక్ట్ గా నిన్నే ఫాలో అయ్యాం మేమైతే. చక్కగా నొక్కగానే పక్కన సైకిల్ వచ్చిందా లేదా అని చూసి అప్పుడు యువతలకు వచ్చాం. పోయినసారి జగన్ గారు చెప్పారు మనకి ఇది అట్లా చూడాలని చెప్పి నిన్నే ఫాలో అయ్యి మొన్న నొక్కాం.
ఇది మొత్తం మీద చూస్తే ఈరోజు ఇక్కడ మహిళలంతా కూడా ఆనంద సంబరాలు నిర్వహిస్తున్నారని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. కెమెరా పర్సన్ సాయితో ఏడుకొండలు, brk news, Amaravati Mandadam నుండి.